అండి. చూస్తూ ఉండగానే మనకి సంవత్సరంలో 6 నెలలు ఇట్టే గడిచిపోయాయి. ఎలా పొద్దు అవుతుందో, ఎలా పొద్దు పొడుస్తుందో కూడా తెలియట్లేదు. ఎందుకని అని చెప్పేసంటే, మనకి ఉరుకులు బెరుకుల జీవితంలో ఉదయం లేసి ఆఫీస్‌కి వెళ్తే పొద్దు పొడిచినట్టు, సాయంత్రం అలసిపోయి ఇంటికొస్తే పొద్దు ఊకినట్టు. ఇలాంటి టైంలో మనకి పండగలనేవి వస్తే ఇక చెప్పే పనే లేదు. తీరిక లేని పనులతోటి ఆడవాళ్ళు సతమతమైపోతూ ఉంటారు. అలాంటప్పుడు షాపింగ్‌లకి వెళ్ళి మనం అమ్మవారికి బోనం సమర్పించడానికి గాజులు, చీర, సార, పసుపు, కుంకుమ ఇలాంటివి ఎన్నో కొనుక్కొని రావాల్సి ఉంటుంది. అందులోనూ ఆషాఢ మాసం అయిపోగానే ఇక శ్రావణ మాసం వస్తుందంటే పూజకి కావాల్సిన సామాగ్రి అంతా కూడా సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే అమ్మవారికి సమర్పించేటప్పుడు ఎన్ని రకాలు మేలైన గాజులు సమర్పిస్తూ ఉంటారో మనం చాలామందిని చూస్తూనే ఉంటాం. ముఖ్యంగా వచ్చేసి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ గాజులతో అమ్మవారిని అలంకరించడానికి బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇంతకు ముందు రోజుల్లో అంటే తెలంగాణలో మాత్రం ఎక్కువ బోనాలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ ఇరు వర్గాలు ఏకమైపోయినట్టుగా ఎంతో అద్భుతంగా జరుపుకుంటున్నారు. అయితే మనం బోనాలు సమర్పించటానికంటే ముందుగా ఒక విషయం తెలుసుకోవాలి. మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినా, షాపింగ్‌లకి వెళ్ళినా, ఎక్కడికైనా ఫంక్షన్‌కి వెళ్ళినా కూడా వెళ్ళేటప్పుడు ఎంత హుషారుగా ఇల్లంతా చిందరవందరగా వేసేసుకొని వెళ్ళిపోతాం. కానీ ఫంక్షన్ నుంచి, పార్టీ నుంచి ఇలా ఇంటికి వచ్చామో లేదో అలా అలసిపోతాము. అలా అలసిపోయినప్పుడు మన చేతికున్న గాజులు తీసేసి ఏ టీవీ దగ్గరో లేదా ఏ టేబుల్ మీదో పడేసి ఊరుకుంటాము. తర్వాత అవన్నీ సదురుకోవటానికి తల ప్రాణం తోక్కొస్తూ ఉంటుంది. ఒక 2 నిమిషాలు కేటాయించి మనం తీసిన గాజులకి ఒక దారం కట్టేసుకొని మళ్ళీ బాక్స్‌లో పెట్టుకున్నాము అంటే మనం మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళటానికి ఎమ్మటనే తీసేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మీకు నచ్చితే గనుక ఈ టిప్‌ని అనుసరించండి. అయితే అమ్మవారికి సమర్పించే గాజుల్లో ఎన్నో రకాల గాజులు ఉంటూ ఉంటాయి. అందులో మేలి రకం గాజులు అంటే ఎంతో అద్భుతంగా ఉంటాయి. ముత్తైదువులు అందరూ కలిసి గాజులు కొనటంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అవునంటారా? కాదంటారా? అయితే ఈ ఆషాఢ శ్రావణ మాసాల్లో ఇక షాపింగ్‌లకి ఖాళీయే ఉండదు. ఎనీ టైం బిజీగా ఉంటారు మన ఆడవాళ్ళందరూ కూడాను.